మన జగనన్నకు జేజేలు పలుకుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న నర్సీపట్నం నియోజకవర్గ పార్టీ పెద్దలకు, పార్టీ నాయకులకు, ముఖ్యంగా యువకులకు, పత్రికా పెద్దలందరికీ కూడా నమస్కారం తెలుపుకుంటున్నాను. 300 చదరపు అడుగులకు సంబంధించి సుమారుగా 364 మంది మరి ఇక్కడ ఉన్నారు. వారందరికీ కూడా 1 రూపాయికి ఫ్లాట్ అందిస్తున్న దమ్మున్న నాయకుడు మరి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ గారు చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఇలా పెద్ద నాయకుడు కదా అని చెప్పి పెద్ద ఆయన గౌరవం సంపాదించేవాడిని. కానీ ఆయన పదవి పోయిన బాధలు, అధికారం పోయిన బాధలు, మతి భ్రమించి బుర్ర పాడై మా నాయకులు తిడుతుంటే నేను ఎందుకు అయ్యన్న పాత్రుని గౌరవించాలని చెప్పి సందర్భంగా అడుగుతున్నాను. మరి చూస్తే నిన్న నిత్యావసర సరుకుల ధరలు ఉంది. చంద్రబాబు గారి హెరిటేజ్ ఈ స్టోర్కి వెళ్ళి చూడండి ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూస్తే, మరి కందిపప్పు మార్కెట్లో 92 రూపాయలు ఉంటే చంద్రబాబు స్టోర్లో 149 లేదు ట్రైన్లు. మరి ఇవన్నీ మీ హయాంలో ఎందుకు చేయలేకపోయామని చెప్పి అడుగుతున్నాను. మరి అప్పుడు ఏ పీకుతుందో అని చెప్పి అడుగుతున్నాను అయ్యన్న పాత్రుడు ఈ సందర్భంగా మీ అందరికీ కూడా. ఎన్నికల్లో 2019లో 4 నెలలు ముందు వస్తుండగా అక్కడ పెట్టేసి ఓ పేద ప్రజలకి ఊరికైనా 5 రూపాయలకి ఇచ్చేస్తున్నాను, బిల్డప్ ఇచ్చిన నువ్వా మమ్మల్ని విమర్శిస్తావని చెప్పి ఈ సందర్భంగా అయ్యన్న పాత్రుని అడుగుతున్నాను. ఇంకోటి అయ్యన్న పాత్రుని మన నర్సీపట్నం నియోజకవర్గంలో సుమారుగా 60,000 ఇళ్ళు ఉన్నాయి. ఎన్ని ఇళ్ళకి ఉద్యోగాలు ఇచ్చావు, ఎంతమందికి 2,000 ఇచ్చావు అని చెప్పి ఈ సందర్భంగా మరి మిమ్మల్ని అందరూ కూడా మీ ద్వారా అడుగుతున్నాను. అసలు నీకు బుద్ధి ఉందా అని అడుగుతున్నాను, అసలు నీకు బుర్ర ఉందా అని అడుగుతున్నాను. నువ్వు మతి తప్పి మాట్లాడుతున్నావా, మతి భ్రమించి మాట్లాడుతున్నావా? ఒక్కసారి ఆ రోడ్డుకి వెళ్ళి చూడు, ఎక్కడైనా 100% అయినా రోడ్డు అయిందా? ఈ లేనిపోని పెట్టి ఇలాంటి మాటలు మాట్లాడటం సిగ్గుగా లేదని చెప్పి ఈ సందర్భంగా అయ్యన్న పాత్రుడు తెలియపరచడం జరుగుతుంది. ఆనాడు మేము 25% పన్నులు తగ్గించకపోతే ఈనాడు 35% నుంచి 40% మరి ప్రజలపై పడి మరి భారం పడిన సంగతి అయ్యన్న పాత్రుడు తెలుసుకోవాలని చెప్పి మరి సందర్భంగా తెలియపరుస్తున్నాను. కొంచెం ముందుకు రండి, ముందుకు రండి, సైడ్ ఇవ్వండి. 2023 జూలైన 3,000 చేస్తామని చెప్పి సందర్భంగా మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. సరే, ఈ ఇంటి స్థలాల కొనుగోలు విషయంలో మీ తెలుగుదేశం పార్టీ నాయకుల భూములు కూడా ప్రభుత్వం తీసుకుని నర్సీపట్నంలో వాళ్ళ పేర్లు నేను చెప్పను, కానీ నీకు తెలుసు వారు ఎవరో, వాళ్ళని అడుగు. ఒక్క పైసా అయినా సరే నాయకులు కానీ అధికారులు కానీ ఇచ్చారా అని చెప్పి వారిని అడిగారని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నారు. వారి వాలంటీర్లందరినీ కూడా మరి విమర్శించడం తప్పని చెప్పి సందర్భంగా మరి అయ్యన్న పాత్రుడు తెలుసుకోవాలి. అయ్యా అయ్యన్న పాత్రుడు, నువ్వు నర్సీపట్నంలో ఉంటే ఆ బెయిల్ తెచ్చుకోకపోతే పోలీసులు ఏం పీకేవారో నీకు తెలిసిన సంగతి అయ్యన్న పాత్రుడు తెలుసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే అయ్యన్న పాత్రుడు జనవరి నెల నుంచి కూడా ఒక 6-7 నెలలు 2 కోట్ల పైగా మరి రూపాయలు అక్కడ పెట్టి ట్యాంక్ బండ్ ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాను. ఇంకా ఇచ్చారు చాలా మందికి, వాళ్ళందరూ కూడా ఇల్లులు కట్టుకున్నారు. తెలుగుదేశం ప్రభుత్వంలో బిల్లులు వస్తాయని కట్టుకున్నారు, కానీ బిల్లులు ఇవ్వలే. కానీ గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారు వారు మనం ఇవ్వకపోయినా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినా సరే ఇల్లు వారికి అన్యాయం జరగకూడదని చెప్పి ఈ 2258 మందికి కూడా సుమారుగా 7 కోట్ల 27 లక్షల రూపాయలు మరొక నెల రోజులు వారందరికీ ఇస్తామని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరచడం జరుగుతుంది. ఇక అలాగే నర్సీపట్నం ఏరియా ఆసుపత్రిలో 10 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తున్నాం. ఖాళీగా ఉన్న డాక్టర్ పోస్టులను భర్తీ చేశాం. ఇలా చేయకూడదంటారా అయిన పదవి చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాను. మహిళా ఉద్యోగులను, దళితులను అవమానంగా కించపరుస్తూ మీరు మాట్లాడిన మాటలు మరి మర్చిపోరని చెప్పి అడుగుతున్నాను. ఎందుకు ఒక ముఖ్యమంత్రిని తప్పుడుగా సంబోధించడం ఏమి సంస్కారం చెప్పగలరా? మరి మాజీ మంత్రి అయ్యన్న పాత్రుని అడుగుతున్నాను. 40 సంవత్సరాలు 40 ఇయర్స్ ఇండస్ట్రీ అంటాడు అయ్యన్న పాత్రుడు గారు. అలాగే ఈ సోది కబుర్లు, ఈ పిచ్చి కబుర్లు చెప్పొద్దని బుచ్చిబాబులా టెంగరబాబులా మాట్లాడుతుంది ఈ సందర్భంగా అయ్యన్న పాత్రుడు తెలియపరచడం జరుగుతుంది. ఆయన మాడుగుల్లో పెద్ద డ్రామా నాయుడు, అది పెద్ద భజన నాయుడు. మాడుగుల్లో 16,000 ఓట్లతో ఓడిపోయి మాడుగుల్లో పీకలవాడు వచ్చి పీకేస్తాడంట ఆ డ్రామా నాయుడు. నర్సీపట్నం ఏం పీకుతాడో చెప్పాలా డ్రామా నాయుడు. మాజీ శాసనసభ్యులు అంతి గారికి మన నర్సీపట్నంలో గతంలో టీచర్ గా పనిచేశారు. ఈయన గురించి చాలా మంది తెలుసు. అలాగే టీచర్స్ కి బాగా తెలుసు. టీచర్స్ కి ఈమె సంస్కారం గురించి, సంసారం గురించి, సభ్యత గురించి మాట్లాడుకుంటే దయ్యాల వేదాలు తెలిసినట్టు ఉంది ఆవిడ చెప్పిన మాటలు. ఏంటి? జై జగన్! జై జగన్! జై జగన్! జగన్ గారి నాయకత్వం! జగన్ గారి నాయకత్వం! జై జగన్! ఇక నుంచి మన పెదపట్టి గారు కూడా వెళ్తారు.